విశాఖలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. విశాఖ ఉక్కు కార్మికులు రోడ్డెక్కారు. విశాఖపట్నంలోని కూర్మన్నపాలెం కూడలిలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ అలాగే నిర్వాసితుల రాస్తారోకతో ఉద్రిక్తత నెలకొంది. విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయాలంటూ డిమాండ్ చేశారు. అయితే ఈ క్రమంలో నేషనల్ హైవేను దిగ్బంధించారు. దీంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు వారిని నిలువరించారు. కూర్మన్నపాలెం జంక్షన్లో భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పదిహేను వందల పైచిలుక నుంచి పోరాటం చేస్తున్నారు. పోరాడి సాధించుకున్నటువంటి seven point three million tons ఉక్కు ఫ్యాక్టరీని ఈవేళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆదానికి ఇవ్వాలని చెప్పేసి, కావాలని చెప్పేసి ఉత్పత్తిని కుంటుపరిచి దీన్ని నష్టాలు పాలు చేస్తున్నారు. దీన్ని మేము అంగీకరించేది లేదు. సెయిల్లో విలీనం చేయవలసిందే, లేదా రాష్ట్రంలోని ఈవేళ ఇరవై రెండు జిల్లాల్లోనే నడుస్తుంది.
విలీనం చేయాలని మా ఉక్కు కార్మికుల తరఫున విన్నవించుకున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. విశాఖ ఉక్కు అనేది ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ సెక్టర్ లో కొనసాగాలి. ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజుకి నలభై ఏళ్ళు అవుతున్నా ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులు ఉద్యోగాలు రాకుండా ఉన్న పరిస్థితిలో ఇలా- ఇలాంటి విశాఖ ఉక్కు కర్మాగారం ఒక జాతీయ సంపద. అటువంటి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ సెక్టర్ లో కొనసాగించకుండా ప్రైవేట్ వాడి చేతికి అప్పచెప్తామంటే ఎంత దారుణమైన ఇదో. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హండ్రెడ్ పర్సెంట్ సెయిల్లో విలీనం చేసేలా దిశగా.
మాత్రం ఇది పద్ధతి కాదు. పదమూడు వందల ఏడు రోజులు పెట్టి ఎంతో సామరస్యంతో శాంతియుతంగా మేము చేస్తున్నాం ఉద్యమాన్ని. ఈవేళ అందరిని అరెస్ట్ చేసి ఉద్యమాన్ని చంపేస్తామంటే ఆగదు. నిన్ననే మన పార్లమెంట్ సభ్యులు భరత్ గారిని కలవడం జరిగింది. ఆయన మూడు నెలల్లో దీనికి ఏదో పరిష్కారం వస్తుందన్నారు. ఇవాళ ఢిల్లీలో మీటింగ్ అవుతుంది. ఆ మీటింగ్ లో స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు చెప్పారు. ఏది ఏమైనా మా ప్రాణాలు ఇస్తాం కానీ స్టీల్ ప్లాంట్ వదిలే సమస్య లేదు. స్టీల్ ప్లాంట్ వదులుకోము, దానికి ఎంతటికైనా పోరాడతాం.